దీప బాధ చూడలేక సుమిత్రకు నిజం చెప్పేసిన దాసు, పోలీస్ ద్వారా నిజం బయటపెట్టిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది అసలు? దీప బాధ చూడలేక పోలీస్ ద్వారా నిజం బయట పెట్టడం ఏంటి? మరి దాసు సుమిత్రకు ఏమి నిజం చెప్పాడు? దీపే నీ కన్న కూతురన్న విషయాన్ని బయట పెట్టాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర అంతా చక్కగా పిలిచి ఏదో తేనె పోసిన కత్తితో కడుపులో పొడిచినట్టుగా చాలా చక్కగా చూస్తుంది. అందరినీ కూడా ఇంటికి రమ్మని చెప్పి విందు భోజనం ఏర్పాటు చేసి, దీపను నేను క్షమించాలంటే నా భర్తను షూట్ చేసింది దీపే అన్న విషయం ఒప్పుకోవాలి అనగానే కార్తీక్ ఒప్పుకోదు అని ఖరాఖండిగా చెప్పేస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే కదా దీప ఒప్పుకోవడానికి. అటు సుమిత్ర తప్పు చేసింది, జ్యోత్స్న తప్పు చేశారు. తప్పులు చేశారు కాబట్టి వాళ్ళు ఒప్పుకున్నారు. మరి దీప ఎందుకు ఒప్పుకుంటుంది? దీప ఏం తప్పు చేసింది? తప్పు చేసిందంటే ఇక్కడతో వదిలిపోతుందా? కార్తీక్ కొంచెం తెలివిగా ఆలోచించి, కొంచెం ముందుకు ఆలోచించి నా భార్య ఒప్పుకోదు అని ఖరాఖండిగా చెప్పేస్తాడు. మరి నీ భార్య తప్పు చేసినప్పుడు ఒప్పుకోవడం ఏంటి అనగానే, నేను దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నానత్త, నేను ఎలాంటి సాక్ష్యాలు మాయం చేయలేదు. ఆ గన్లో దొరికిన బుల్లెట్ దీ మామి ఒంట్లో దొరికిన బుల్లెట్ దీప చేతిలోంచి వచ్చిన గన్లోది కాదు అనగానే, డబ్బులిచ్చి కొనేసావురా, సాక్ష్యాలు తారుమారు చేసేసావు, నాకు తెలీదా నీ వేషాలు అంటూ మాట్లాడేసరికి, అదేంటత్తా అలా మాట్లాడతావు అని చెప్పాను. కానీ నేను ఇలాగే మాట్లాడతాను, నువ్వు దేవుడి మీద కాదు నీ కన్న తల్లి మీద ఒట్టేసి చెప్పినా దీపే షూట్ చేసింది. అక్కడ జరిగినప్పుడు నా కళ్ళతో నేను చూశాను. నా కూతుర్ని షూట్ చేయడానికి ప్రయత్నించింది, నా భర్త అడ్డు రావడంతో షూట్ చేసేసింది. అయినా నా భర్త బ్రతికారు కాబట్టి సరిపోయింది, లేదంటే దీపను అస్సలు క్షమించేదాన్ని కాదు, అసలు ఇలా బయట తిరగనిచ్చేదాన్నే కాదు. అయినా దీపను నేను జన్మలో క్షమించను. తను చేసిన తప్పు తను ఖచ్చితంగా ఒప్పుకుని తీరాలి. తను ఒప్పుకోలేని పక్షంలో నేను దీపని ఎలా క్షమిస్తాను, ఎందుకు క్షమిస్తానో అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలోనే నిలబడిపోతుంది దీప. ఎందుకు బావా నేను ఒప్పుకుంటాను కదా అని చెప్పాను. కానీ ఇటు శ్రీధర్ కూడా ఒప్పుకోమన్నట్టుగానే చెప్తాడు. ఎలా ఒప్పుకుంటుంది, ఎందుకు ఒప్పుకుంటుంది దీప? దీప తప్పు చేసిందా? చేయలేదు. మరి దాని దీప తప్పు చేయలేదు అని చెప్పినప్పుడు కార్తీక్ ఎలా ఒప్పుకొనిస్తాడు అని చెప్పనేసరికి ఇంక ఇదంతా కూడా శ్రీధర్ వచ్చి చెప్పాడు కదా. శ్రీధర్ వచ్చి చెప్పిన తర్వాత శ్రీధర్ చెప్పినా కానీ మాస్టారు మీకు తెలియనప్పుడు తెలియనట్టు ఉండండి, నా భార్య తప్పు చేయలేదు, తప్పు చేసే మనిషి కాదు. నేను ఆ సమయంలో అక్కడ లేకపోయినా కానీ నా భార్య తప్పు చేయదు. నేను ఎవ్వరు చెప్పినా, ఆ దేవుడి దిగొచ్చి చెప్పినా, నీ భార్య పలానా వాళ్ళని షూట్ చేసిందని చెప్పినా నేను నమ్మను అని చాలా ఖచ్చితంగా చెప్తాడు కార్తీక్ అయితే. ఇంకా శ్రీధరు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చాలా విసుగ్గా సరైన మంచి అవకాశాన్ని దీప చేతులారా నాశనం చేసింది, నా కొడుకు జీవితాన్ని నాశనం చేయడానికే వచ్చింది దీప అని చెప్పాను కానీ ఏం జరిగిందండి అని చెప్పాను కానీ ఏం జరిగిందా అంటూ మొత్తం విషయం అంతా చెప్పుకొస్తాడు శ్రీధరు. ఏంటి మీ ఇంతకీ దీపను క్షమించలేదా సుమిత్ర వదిన అని చెప్పాను కానీ ఎలా క్షమిస్తుంది, తన భర్తను షూట్ చేసింది దీప అని ఒప్పుకోమని అందే అంతే. ఒప్పుకుంటే తను చేసిన తను ఒప్పుకుంటే ఖచ్చితంగా క్షమిస్తానని చెప్పింది. దీప ఒప్పుకోవడానికి ప్రయత్నించినా కార్తీక్ ఒప్పుకొనిచ్చేటట్టు లేడు అని చెప్పనేసరికి దీపల మనుషుల ప్రాణాలు తీసే మనస్తత్వం దీపకు లేదండి అని చెప్పాను కానీ అని నువ్వనుకుంటున్నావా? సుమిత్ర ఖచ్చితంగా చెప్తుంది కదా నా భర్తను షూట్ చేసింది దీపేనని, మరి కాదు అని ఎలా చెప్పగలుగుతున్నాము అని చెప్పనేసరికి ఏమో సుమిత్ర మాత్రం దీపను క్షమించేటట్టు కనిపించట్లేదు, జన్మలో క్షమించదు. ఎందుకంటే మా బావను షూట్ చేసింది ఎవరో తెలియాలి, అప్పుడే సుమిత్ర దీపను క్షమిస్తుంది. కానీ దీపను మాత్రం సుమిత్ర నానా మాటలంది, ఏడుస్తుందే గాని నిజాన్ని ఒప్పుకోవడం లేదు. తప్పు చేశాక నిజాన్ని ఒప్పుకోవడంలో ఎందుకంత గర్వంగా, ఎందుకంత అబద్ధాలాడి మోసాలు చేయాలనుకుంటారో అనగానే దీప తప్పు చేసే మనిషి కాదు బావా అని చెప్పనేసరికి నీకేం తెలుసు బావా, తల్లి తండ్రి ఎవరో తెలియని అనాథ అని చెప్పాను కానీ బావా తెలిసి తెలియకుండా మాట్లాడొద్దు, దీప తల్లి తండ్రి ఎవరో తెలుసు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పాను కానీ తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి అని చెప్పి దాసు కాస్త అక్కడి నుంచి కోపంగా బయటికి వచ్చేస్తాడు. బయటకు వచ్చి నేరుగా సుమిత్రకు ఫోన్ చేస్తాడు. ఏంటి దాసు నాకు ఫోన్ చేశావు, ఎప్పుడూ నాకు ఫోన్ చెయ్యవు కదా అనగానే నీతో మాట్లాడవలసిన విషయం ఒకటి ఉందక్క వదిన, అందుకే ఫోన్ చేశాను అనగానే ఏంటి దాసు ఏంటా విషయం అని చెప్పాను కానీ నీతో బయట మాట్లాడాలి, నువ్వు ఏమనుకోనంటే గుడి దగ్గరికి వస్తే బాగుంటుంది, అది ఎవరికీ చెప్పకుండా వస్తే ఇంకా బాగుంటుంది వదిన అని చెప్పనేసరికి దాసెందుకు ఎప్పుడూ లేని గుడి దగ్గరికి రమ్మని చెప్తున్నాడు, పైగా ఎవరూ లే ఎవరికి చెప్పకుండా రమ్మంటున్నాడు అని చెప్పి అనుకుంటూనే బయలుదేరి వెళ్తుంది సుమిత్ర. వచ్చావా వదిన అని చెప్పాను కానీ ఏంటి దాసు ఏం మాట్లాడాలి, పైగా ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి మరీ రమ్మన్నావు అనగానే దీప ఏం తప్పు చేసింది వదిన అని చెప్పాను కానీ నా భర్తను షూట్ చేసింది అనగానే నువ్వు ఎదుటి మనుషుల్ని చంపే మనస్తత్వం నీకుందా అని చెప్పనేసరికి నేను మనుషుల్ని చంపడం ఏంటి దాసు, నా మనస్తత్వం అది కాదు అనగానే మరి దశరథ అన్నయ్యలకి ఎదురు మనుషుల్ని చంపే అవసరం అవకాశం ఉందా అంటే ఎవరి మీదైనా కోపం ఉంటే అన్నయ్య మనిషిని చంపే మనస్తత్వం అన్నయ్యదా అని చెప్పాను కానీ, మీ అన్నయ్య అలా ఎవరిని చంపుతారు, ఎవరిని చంపరే అని చెప్పాను కానీ, సరే అన్నయ్యది కూడా లేదు, మరి శివనారాయణ గారికి ఉందా అని చెప్పనేసరికి, మా మామయ్య గారా, మామయ్య గారు కోపం వస్తే పైకి కోపాన్ని ప్రదర్శిస్తారే కానీ ఎదుటి మనిషి ప్రాణాన్ని తీసే మనస్తత్వం వాళ్ళకి లేదు అనగానే, మరి మీ ముగ్గురికి ఎవ్వరికీ లేని మనస్తత్వం దీపక్ ఎక్కడి నుంచి వస్తుంది వదినా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దాసు, దీపని ఎందుకు కలుపుతున్నావు మా కుటుంబంతో అని చెప్పాను కానీ, ఎందుకు కలుపుతున్నానంటే దీపే నీ కన్న కూతురు కాబట్టి. జ్యోత్స్న నీ కన్న కూతురు అనుకుంటున్నావా? జ్యోత్స్నకు మనుషుల ప్రాణాలు తీసే మనస్తత్వం ఉంది. నీకు ఆ విషయం తెలుసా? తెలీదు. ఎందుకంటే పైకి మాత్రం తేనె పూసిన కత్తిలా ఉంటుంది కదా జ్యోత్స్న. సో తన పరిస్థితి, తన మనస్తత్వం ఏంటో నీకు ఎప్పటికీ తెలీదు వదిన, తెలియకుండా నాటకం ఆడుతుంది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దాసు, నా కూతురేమో తేనె పూసిన కత్తి అంటున్నావు, దీపన పట్టుకునేమో నీ కూతురు అంటున్నావు అనగానే, నీకు పాతిక సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలియాలి, ఇప్పుడేం జరుగుతుందో నీకు తెలియాలి వదినా అని చెప్పి వెంటనే నీకు డెలివరీ అయిన సమయంలోనే నా భార్య కళ్యాణికి కూడా అదే హాస్పిటల్లో డెలివరీ అయ్యింది కదా వదినా అని చెప్పాను కానీ, అవును మీ బిడ్డ పుట్టి చనిపోయాడు కదా అనగాని, చనిపోలేదు, మా అమ్మే నా బిడ్డను నీ ఒడికి చేర్చింది, నీ బిడ్డను కాస్త రోడ్డు పాలు చేసింది. మా అమ్మకు పెళ్లి చేశారే శివనారాయణ గారు పెళ్లి చేసుకున్నారే కానీ ఎప్పుడూ ఆయన భార్య స్థానం ఇవ్వలేదు, మా అమ్మకు ఆ ఇంట్లో గౌరవం దక్కలేదు. అందుకే మా అమ్మకు ఆ ఇంట్లో గౌరవం దక్కాలని ఎప్పటికైనా ఆస్తి మొత్తం తన వారసురాలికి అంటే తన రక్తానికే చెందాలి అన్న ఉద్దేశంతో నాకు పుట్టిన బిడ్డను కాస్త తీసుకొచ్చి నీ బిడ్డను చేసింది, నీ బిడ్డను కాస్త తీసుకువెళ్ళి రోడ్డు పాలు చేసింది. నిజానికి మా అమ్మ ఆ బిడ్డను లేపేమని చెప్పింది, కానీ తీసుకుని వెళ్ళిన వాడు పసిబిడ్డను చూసి ప్రాణాలు తీయలేక బస్టాండ్లో వదిలేశాడు. నీ నాకు నా బిడ్డనేమో చచ్చిపోయాడు అని అబద్ధం చెప్పింది. ఈ విషయాలన్నీ నాకు తెలుసు. అదే కాదు, ఆ బస్టాండ్లో వదిలేసిన బిడ్డను తీసుకువెళ్ళింది ఎవరో కాదు, దీపను పెంచిన తండ్రి కుబేరు. ఆ విషయం నేను పాతిక సంవత్సరాల తర్వాత ఆ కుబేర్ ఫోటోని గీయించి అనసూయకు చూపించడంతో అనసూయే దీపే ఆ బిడ్డ అని చెప్పింది అని చెప్పనేసరికి నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు. ఆలోచించి వదిన, ఏ కొంచెం కాకపోతే కొంచెమైనా తెలుస్తుంది. మా అమ్మ ప్రవర్తనలో జ్యోత్స్న మీద ప్రేమను గమనించలేదా? మా అమ్మ జ్యోత్స్నను ఎలా వెనకేసుకొస్తుందో గమనించలేదా? మా అమ్మ బుద్ధులు జ్యోత్స్న బుద్ధులు ఒకేలా ఉండడం నువ్వెప్పుడూ గమనించలేదా? ఇప్పుడు చెప్తాను విను. జ్యోత్స్నకు దీపే నీ ఇంటి వారసురాలని, నీ కూతురని విషయం తెలుసు. తెలుసు కాబట్టి జ్యోత్స్నను జ్యోత్స్న నీ దృష్టిలో దీపను చెడ్డదాన్ని చేసింది. నువ్వు దీపను అసహించుకునేటట్టు చేసింది.
గౌతమ్ చెడ్డవాడు అన్న విషయం జ్యోత్స్నకు ఎంగేజ్మెంట్కి ముందే తెలుసు. తెలిసినా అక్కడ జ్యోత్స్న విషయాన్ని బయట పెట్టకుండా కావాలనే దీపను కార్తీక్ని అక్కడికి పిలిపించి మరీ దీప చేతుల మీదే ఎంగేజ్మెంట్ చెడిపోయేలా చేసింది. దీప చేతుల మీదే అక్కడ గౌతమ్ని అవమానించి నీ దృష్టిలో చెడ్డదైంది. ఎందుకంటే దీప తన జీవితం ఏమైపోతున్నా పర్వాలేదు, ఎదుటి వాళ్ళు తన శత్రువులైనా సరే వాళ్ళ జీవితం బాగుండాలని కోరుకుంటుంది కదా దీప. అందుకోసమని దీప అలా చేస్తుందని జ్యోత్స్నకు ముందే తెలిసి అలా చేసింది. ప్రతి విషయంలోని వదిన, ఒక్క విషయమని కాదు, ప్రతి విషయంలో కూడా దీపను చెడ్డదాన్ని చేసి నీ నుంచి దూరం చేయడానికే ప్రయత్నించింది. నాకు తెలిసి దశరథ అన్నయ్యని షూట్ చేసిన విషయంలో కూడా దీప తప్పు ఉండి ఉండదు, జ్యోత్స్నే ఏదో చేసుంటుంది. ఎందుకంటే కార్తీక్ని జ్యోత్స్న పెళ్లి చేసుకోవాలనుకున్నది ఒకటి, మరొకటి ఏంటంటే నీ ఆ ఇంటి వారసురాలు అన్న విషయం జ్యోత్స్న దీప ఎక్కడ బయట పెట్టిస్తుందో, దీపకు తెలిసిపోతుందో అని ఎప్పటికప్పుడు నన్ను బెదిరిస్తూ ఉంటుంది. సరే, ఇవన్నీ చెప్తే నమ్మవు కానీ నువ్వు నా తల మీద ఎవరో కొట్టారని తెలుసు కదా వదిన, ఆ కొట్టింది ఎవరో తెలుసా? జ్యోత్స్న. జ్యోత్స్న నా కూతురని తెలిసే నేను ఎక్కడ నిజం బయట పెట్టేస్తానన్న భయంతోనే జ్యోత్స్న నన్ను కొట్టింది. నేనెందుకు నిజం బయట పెట్టాలనుకున్నానంటే దీప కార్తీక్లిద్దరూ ఎంతో ఇష్టపడి పెట్టుకున్న ఆ టిఫిన్ బండిని తగలపెట్టించేసింది జ్యోత్స్న. అందుకే నిజం బయట పెట్టేయాలని ఆవేశంగా వచ్చిన నన్ను రాడ్డుతో కొట్టింది. ఆ విషయం దశరథ అన్నయ్య కూడా తెలుసు. దశరథ అన్నయ్యే నన్ను జ్యోత్స్న నుంచి కాపాడాడు. వెళ్ళి దశరథ అన్నయ్యని అడుగు వదినా, అన్నీ మనసు పెట్టి ప్రశాంతంగా ఆలోచిస్తే నీకన్నీ తెలుస్తాయి. ఇదంతా చేసింది జ్యోత్స్నని, నీ కన్న కూతురు దీప. దీపని చెడ్డదాన్ని చేయడం కోసమే ఇదంతా జ్యోత్స్న పగడ్బందీగా ప్లాన్ చేసింది. దీపే నీ కన్న కూతురన్న విషయం మా అమ్మకు కూడా తెలియదు, జ్యోత్స్నకు మాత్రమే తెలుసు అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త దాసు నిజం చెప్పేస్తాడు. సుమిత్ర ఇంటికి వస్తుంది. ఇవన్నీ కాదు గాని దాసును కొట్టింది జ్యోత్స్న అన్న విషయం చెప్పాడు కదా, అది వచ్చి దశరథని అడిగేసరికి అవును నీకెవరు చెప్పారు అని చెప్పనగానే దాసు చెప్పాడు అనగానే దాసుకు ఆ విషయం గుర్తుందా అని చెప్పనేసరికి గుర్తుంది అనగానే మరి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు, మరి జ్యోత్స్న దాసుని ఎందుకు కొట్టిందో చెప్పాడా అని చెప్పనేసరికి చెప్పాడు అని చెప్పనగానే అత్తా అత్తా అంటూ ఈలోపు పిలుస్తూ ఉంటాడు కార్తీక్ అయితే బయట నుంచి. ఇన్స్పెక్టర్ కూడా వస్తాడు. ఇన్స్పెక్టర్ కూడా వచ్చేసరికి ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఆ రోజు మీ కొడుకును షూట్ చేయించింది దీప అని మీరు అనుకుంటున్నారు, దీప కాదు, మీరు ఎంతగానో ప్రేమించే మీ మనవరాలు. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుందని శివన్నారాయణ చేతిలో వీడియో పెట్టేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. ఏంటి దశరథను షూట్ చేసింది the జ్యోత్స్ననా? జ్యోత్స్న షూట్ చేయించిందా? జ్యోత్స్న ఇక్కడే ఉంది కదా, అసలు ఇది ఏం ప్లాన్ చేస్తుందో, ఎలాంటి ప్లాన్లు చేస్తుందో నాకేమీ చెప్పడం లేదు. అయితే ఆ రోజు సత్తిపండును కలవడానికి వెళ్ళింది దీనికోసమేనన్నమాట. సత్తిపండుకి డబ్బులిచ్చి కాలర్ పట్టుకుని మరీ బెదిరించిందంటే దీనికోసమేనన్నమాట. ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నా కొడుకును కూడా ఇదే ఏదైనా చేసుంటుందా? నా కొడుకును కూడా ఇదే ఏమైనా చేసి ఉంటే మాత్రం దీన్ని క్షమించేదే లేదు అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అనుకునేసరికి సుమిత్ర వీళ్ళంతా వస్తారు. ఇదంతా చూసి, అమ్మా నిజానికి దీప ఏ తప్పు చేయలేదు, అది మీరు తెలుసుకోండి. కావాలంటే ఈ సత్తిపండుతో మీ ఇంటి వారసురాలు మీ కూతురు మాట్లాడింది, తన తండ్రిని డైరెక్ట్ గుండెల్లో షూట్ చేయలేదే అని తనను ప్రశ్నించింది. మాకు సత్తిపండు అన్ని విషయాలు చెప్పాడు. ప్రజెంటు సత్తిపండు మా కస్టడీలోనే ఉన్నాడు. ఈ వీడియో ఎలా తీశాడంటే జ్యోత్స్న వల్ల ఎప్పటికైనా తనకు ప్రమాదం ఏర్పడుతుందని చాటుగా ఉండి వేరే వాళ్ళతో వీడియో తీయించాడు. ఆ వీడియోని తన ఫోన్లో ఉండడంతో ఆ ఫోన్లోని వీడియోని మేము రికవరీ చేసి సాక్ష్యంగా మీ దగ్గరికి తీసుకొచ్చాము అంటూ ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇదంతా నిజమా? జ్యోత్స్న నా కూతురు కాదా? దీపే నా అసలైన కూతురా? నాకు ఈ విషయం తెలీదు. జ్యోత్స్న ఇదంతా కావాలని చేస్తుందా? నా భర్తను నన్ను విడదీయడానికి మాట్లాడిన మాటలు, నన్ను ఈ కుటుంబంలో చెడ్డదాన్ని చేయడం కోసం నా చేతే తాలిబొట్టుని తీయించింది. అదేదో జ్యోత్స్నే తీయొచ్చు కదా పెళ్ళి ఆపాలని, కానీ నా చేత తీయించింది. అంటే జ్యోత్స్నకు అప్పటికే తెలుసు దీపే ఈ ఇంటి వారసురాలని. తెలిసినా కానీ దే జ్యోత్స్న బయట పెట్టలేదు అంటే కావాలనే బయట పెట్టలేదు, అర్థమవుతుంది, అంతా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త అనుకుంటుంది. ఇంకా వీడియో తీసేసరికి ఈ లోపు జ్యోత్స్న కాస్త రానే వస్తుంది. రావడంతో శివన్నారాయణ జ్యోత్స్న చంప చెల్లు మనిపిస్తాడు. తాత అని చెప్పాను కానీ ఏంటి, నిన్ను ఎందుకు కొట్టానో నీకు అర్థం కాలేదు కదా, నా కొడుకుని చంపాలని చూసిన నిన్ను ఇంకా కొట్టి వదిలేశాను అని చెప్పనేసరికి, కొట్టి చంపడం ఏంటి, వదిలేయడం ఎందుకు మామయ్య గారు, తనేమన్నా ఇంటి వారసురాలా మనం తనని క్షమించి వదిలేయడానికి అంటూ సుమిత్ర అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం జ్యోత్స్న అయితే. ఏంటి ఇంటి వారసురాలని అంటుంది అమ్మా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను కానీ, నిజం మాట్లాడుతున్నాను మామయ్య గారు, మనమంతా అనుకుంటున్నట్టు జ్యోత్స్న మన ఇంటి వారసురాలు కాదు, పారిజాతం గారి సొంత మనవరాలు.
దాసు కూతురు కదత్తయ్య, మీరు మీ కొడుకు కూతుర్నే కదా తీసుకొచ్చి మా ఇంటి వారసురాల్ని చేశారు. ఎందుకంటే మామయ్య గారు మిమ్మల్ని పెళ్లి చేసుకున్న ఆస్తి మీకు అధికారం ఇవ్వలేదు కాబట్టి మీ ఇంటి వా ఆస్తి అంతా నీ మనవరాలకే దక్కాలి, నీ బిడ్డలు నీ కొడుకే బాగుండాలి అన్న ఉద్దేశంతోనే కదా అత్తయ్య ఇదంతా చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి ఇంకా మీకు నమ్మబుద్ధి కావట్లేదా? సరే ఒక విషయం చెప్తాను వినండి. దాసుని తల మీద కొట్టారు కదా, ఎవరు కొట్టారో మీకేమైనా తెలుసా? తెలీదు. ఎవరు కొట్టారో చెప్పనా? మీరు ఎంతగానో బిడ్డల్ని మార్చి ఎప్పటికప్పుడు వెనకేసుకొస్తూ తలకెక్కించుకుంటున్న జోష్నే నీ మీ కొడుకుని తల మీద కొట్టి చంపాలని చూసింది. దానికి ప్రత్యక్ష సాక్షే మా ఆయన. చెప్పండి అనగానే అవును పిన్ని, దాసును కొట్టింది ఎవరో కాదు జోష్ననే. కొట్టడమే కాదు, వేరే చోటకి తీసుకెళ్లి ఒక పెద్ద బండరాయిని దాసు మీద వేసే ప్రయత్నం కూడా చేసింది. అప్పుడే నేను అక్కడ జోష్న మనస్థి జోష్నను డైవర్ట్ చేయడం కోసం హారన్ కొట్టేసరికి ఎవరో వచ్చారు అని భయపడిపోయి జోష్న అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే దాసును తీసుకువెళ్ళి నా ఫ్రెండ్ ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేసి కాశీకి ఇన్ఫార్మ్ చేశాను. మళ్ళీ పోలీస్ కేసు అంటే అది ఇది అని అవుతుందని దాసుని అడిగాను, అసలు జోష్న నిన్ను ఎందుకు కొట్టి చంపాలనుకుంది అని. కానీ దాసు నాకు నిజాన్ని చెప్పలేదు. కానీ ఆ నిజమేంటో సుమిత్రకు తెలుసు. చెప్పు సుమిత్ర అని చెప్పాను. కానీ ఎందుకంటే దీపే ఇంటి వారసురాలన్న విషయం జోష్నకు తెలుసు కాబట్టి, దాసే జోష్నకు చెప్పాడు కాబట్టి. కానీ జోష్న చేసే ఆగడాలు చూసి తట్టుకోలేక తన కూతురు జీవితం ఏదైనా కాని అని, దీప జీవితం బాగుండాలి అన్న ఉద్దేశంతో నిజం చెప్పడానికి దాసు ప్రయత్నించడంతో జ దాసుని తల మీద కొట్టి అంతం చేసేస్తే దాసుతోటే ఆ నిజం అక్కడితో అంతమైపోతుంది అని జోష్న ప్లాన్ చేసి మరీ దాసును కొట్టి అంతం చేయాలని చూసింది. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, మీరు ఏ కొడుకు కోసమైతే పసిబిడ్డను మార్చారో ఆ కొడుకునే మీ మనవరాలు చంపాలని చూసింది. మీ కొడుకుని మీ లేకపోయినా మీ కొడుకుని మీ మనవరాలు ఏం చేసినా పర్వాలేదా అని చెప్పనేసరికి ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది జోష్నకైతే. నన్ను క్షమించండి, పాతిక సంవత్సరాల క్రితం నేను చేసిన తప్పే నా కొడుకుని ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు, నా కొడుకు జీవితాన్నే నాశనం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి సుమిత్ర పారిజాతం కాస్త కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. ఈలోపు కార్తీక్ దీపకు ఫోన్ చేయరా అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి వెంటనే కార్తీక్ దీపకు ఫోన్ చేస్తాడు. దీపకు ఫోన్ చేసేసరికి దీప కాస్త హడాహడిగా వచ్చేస్తుంది. రావడంతో సుమిత్ర దీపను హత్తుకుని ఇంకా చాలా ఏడుస్తుంది. నన్ను క్షమించు దీప అని చెప్పనేసరికి నే మీరేం తప్పు చేశారు అనగానే కన్న తల్లిని కదా, బిడ్డను గుర్తించలేకపోయాను. ఈ పాపిష్టి దాని మాటలు నమ్మి నిన్ను ఎన్నోసార్లు అవమానపరిచాను, నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, నన్ను క్షమించు దీప అని చెప్పనేసరికి బావా అని చెప్పాను కానీ తెలిసింది దీప అని చెప్పనేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతుంది. ఇంకా సుమిత్ర దీపను దగ్గరికి తీసుకుంటుంది. జ్యోత్స్న పారిజాతాన్ని ఇన్స్పెక్టర్ పాతిక సంవత్సరాల నుంచి మా కుటుంబాన్ని మోసం చేస్తున్నారు, నా మనవరాలికి గతి పట్టించారు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళిద్దరినీ వదిలిపెట్టకూడదు, చీటింగ్ కేసు, అలాగే నా కొడుకుని చంపడానికి ప్లాన్ చేశారని హత్యా ప్రయత్నం కేసు రెండు కూడా పెట్టి నా వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అనగాని నేనేం తప్పు చేశాను తాత అని చెప్పనేసరికి తప్పు చెయ్యలేదా, పారిజాతం కేవలం బిడ్డల్ని మాత్రమే మార్చింది, నువ్వేకంగా నా బిడ్డనే చంపేయడానికి ప్రయత్నించావు, నా ఇంటి వారసురాల్నే లేకుండా చేయాలనుకున్నావు, నా కొడుకుని కోడల్ని విడదీయడానికి ప్రయత్నించావు, పారిజాతం బిడ్డల్ని మార్చిందేమో, నువ్వేకంగా ప్రాణాలే తీయడానికి ప్రయత్నించావు. నీలాంటి దాన్ని ఇంట్లో ఉంచుకోవడం కంటే ఇంట్లోంచి బయటకు గెంటేయడం చాలా మంచిది. నిన్ను నమ్మి నేను ఇంకా ఎప్పుడు ఎలాంటి తప్పు పొరపాటు చెయ్యను, చెయ్యకూడదని ఫిక్స్ అయ్యాను. నువ్వు దయచేసి ఇక్కడి నుంచి శాశ్వతంగా మాకు దూరంగా వెళ్ళిపోతే మేము చాలా సంతోషపడతాము అంటూ ఇంకా దశరథ శివనారాయణ చెప్పేసరికి నన్ను క్షమించు తాత అని కాళ్ళు పట్టుకుంటుంది. అయితే తల లేకపోతే కాళ్ళు. ఎంత బాగా ప్లాన్ చేసావు జ్యోత్స్న, అన్నీ నీకే చెందుతాయి కానీ నువ్విక్కడ ఉన్నా నేను క్షమించేదైతే లేదు. ఏ విషయంలో అయినా క్షమించేవాడినేమో కానీ నా కొడుకు జోలికి వస్తే మాత్రం అస్సలు క్షమించను. నా కొడుకు అంటే నాకు ప్రాణం, నా కొడుకు కూతురు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. కానీ నువ్వు మాత్రం ఇలా ఉంటే నేను అస్సలు నిన్ను క్షమించలేను, క్షమించను కూడా. దయచేసి నా కళ్ళ ముందు ఉండకుండా వెళ్ళిపోతే చాలా మంచిది, లేదంటే నా కోపానికి నేనే నిన్ను షూట్ చేస్తాను. చిచ్చి, నీలాంటి దాన్ని షూట్ చేసి ఆ పాపం నా చేతికి, ఆ కలంకం నా చేతికి ఎందుకు అంటించుకుంటాను? నా కుటుంబంతో ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉండాలి నేను. నా మనవరాలు, నా మునిమనవరాలు, నా మే మనవడు, నా కూతురు అందరూ అందరితో సంతోషంగా ఉంటాను. నువ్వు మీ నానమ్మ ఇన్ని సంవత్సరాలు నా కుటుంబంలో చీడ పురుగుల్లా చేరి నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూశారు కదా, మీ ఇద్దరిని కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తక్షణమే మీరు మా ఇల్లు వదిలి వెళ్ళిపోతే చాలా మంచిది అని చెప్పి కార్తిక్ సారీ శివనారాయణ కాస్త జ్యోత్స్నకు వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి నన్ను క్షమించు తాత, నేను ఇంట్లోనే ఉంటాను, ఇన్ని సంవత్సరాలు డబ్బులో పెరిగి నేను ఇప్పుడు డబ్బు లేకుండా పెరగలేను అనగాని, చిచ్చి డబ్బు కోసం కక్కుర్తి పడతావా, డబ్బు కోసం ఏం చేయడానికైనా వెనకాడవా, డబ్బు కోసం మా ఇంటి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడవా, నువ్విలాంటి దానివి కాబట్టే నీ గురించి మాకు వీలైనంత తొందరగా నిజం తెలిసింది. నిన్ను పారిజాతాన్ని అస్సలు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఏమో రేపన్నా రోజున డబ్బు కోసం మమ్మల్ని ఎవరినైనా ఏదైనా చేయగలవు, ఏదైనా చేసే సమర్థత నీకుంది. దశరథ, వెంటనే వీళ్ళని పోలీసులకి అప్పచెప్పేసే, వీళ్ళు నా కళ్ళ ముందుంటే చూస్తూ నేను ఊరుకోను. వెంటనే వెళ్ళి కార్తిక్ మీ అమ్మని అందరినీ తీసుకొచ్చేసి అందరూ ఈ ఇంట్లోనే ఉందాము, కలిసి ఉందాము. నా కట్టే ఖాళీ అంత వరకు నా కూతురు ఫ్యామిలీ, నా కొడుకు ఫ్యామిలీ అంతా నా కళ్ళ ముందే ఉండాలి, అదే నా కోరిక అని చెప్పనేసరికి సరే తాత అని చెప్పి వెంటనే ఇంకా కార్తిక్ కాస్త వెళ్తారు. దీపను మాత్రం అస్సలు వదిలిపెట్టదు సుమిత్ర. దీప పట్టుకునే తిరుగుతుంది. దీప సుమిత్ర అలా సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతుంది జ్యోత్స్న. ఇలా జరగకూడదని ఈ దీపను ఎన్నోసార్లు లేపేయాలని చూశాను, కానీ ఈ దీప నాకు దొరకలేదు. దీపను మాత్రం వదిలిపెట్టను, ఈ దీపను మాత్రం అస్సలు వదిలిపెట్టను అని చెప్పి సుమిత్ర కాస్త సారీ జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న జ్యోత్స్న ఇంకా వెంటనే సుమిత్ర పోలీసులు కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. పారిజాతం మాత్రం జ్యోత్స్న మీద చాలా కోపంగా ఉంటుంది. నా కొడుకుని నా కొడుకుని చంపాలని చూసావా, నా మానవుడు జైల్లో ఉన్నా పట్టించుకోలేదు, నిజంగా నేను తప్పే చేశానే, నిలువెత్తు స్వార్థపరురాల్ని ఇన్ని డబ్బులో పెంచి పోషించాను, నిన్న పేదరికంలో వదిలేస్తేనే నీకు బుద్ధి వచ్చేదేమో, అనవసరంగా తప్పు చేశాను అని చెప్పి సుమిత్ర పారిజాతం కాస్త అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా దీప సుమిత్ర కూతురాన్ని చెప్పడంతో పాటు జ్యోత్స్న చేసిన పాపాలు పండి జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటికి వచ్చి సుమిత్ర దీప ఇద్దరూ కలవాలని, జ్యోత్స్న పారిజాతానికి తగిన శిక్ష పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.